ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి మహిళల్ని తయారు చేసి ఆ మహిళల ద్వారా బూత్ కంటెంట్ని ప్రమోట్ చేస్తున్నటువంటి అచ్చా ఎఫ్ఎం మీద ప్రముఖ సుప్రీంకోర్టు అడ్వకేట్ అయినటువంటి సాయికృష్ణ ఆజాద్ ఈరోజు నల్లకుంట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అసలు కేసు పెట్టడానికి గల కారణం ఏంటి? ఆ అచ్చా ఎఫ్ఎం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి మహిళలతో ఎటువంటి బూట్ కంటెంట్ని ప్రమోట్ చేస్తుందనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు అడ్వకేట్ అలాగే ప్రముఖ సామాజికవేత్త సాయికృష్ణ ఆజాద్ గారు. వారితో మాట్లాడదాం. సాయికృష్ణ ఆజాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి కృష్ణ గారు.
అచ్చా ఎఫ్ఎం నిజంగా అది ఒక లుచ్చా ఎఫ్ఎం లాగా తయారైంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి మహిళలను సృష్టించి ఆ మహిళలతో బూత్ కంటెంట్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు.
అవును,
ఏంటి అసలు దాని మీద కేసు పెట్టాలని ఎందుకు అనిపించింది?
ఒకటండి, ఇప్పుడు భారతదేశంలో ఎన్ననుకున్నా మన సంస్కృతి సాంప్రదాయాలను పాటించాలి. సో రోజు రోజుకి ఏంటంటే ఈ యొక్క సోషల్ మీడియాలో ఏంటంటే సోషల్ మీడియా అనేది సామాజిక అంశాల పట్ల అవగాహన కలిగించడం కానీ మిగతాది చిన్న చిన్న ఏదన్నా ఎంటర్టైన్మెంట్ రంగంలో కానీ వెళ్ళొచ్చు. కాకపోతే చివరికి ఏమైందంటే అది ఒక బూత్ కంటెంట్ లాగా మారిపోతుంది. ఇప్పుడు ఇన్స్టా కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా, రీల్స్ అన్నీ కూడా అవి ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే జనరల్గా మనం ఓపెన్ చేస్తే అన్నీ కూడా బూత్ మాటలు, బూత్ కంటెంట్, చివరికి కొంత అర్ధనగ్నమైన వ్యవహారాలతో చాలామంది ముందుకు రావటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు కదలరా ముందుకి వెనక్కి అని చెప్పి ఒక పాట ప్రకారం మనం జనరల్గా కొటేషన్ ప్రకారం ఏదో ఒకటి చేయాలి. Something is better than nothing. దీనికి ఎవరో ఒకరు అడ్డుకట్ట వేయాలి. మీరు చూశారు కదా, మనం అంతకుముందు అఘోరా కేసు కానీ ఇవన్నీ చూస్తున్నాం కదా. సామాజిక అంశాల పట్ల ఆజాద్ ఎప్పుడూ ముందు ఉంటాడు. సో నేను కూడా చూశాను, నేను కూడా కొన్ని చూస్తే మీలాగా నేను కూడా భ్రమించా, ఇదేంటి అందమైన అమ్మాయిల చేత ఎట్లా ఎట్లా చెప్పిస్తున్నారు, అసలు వీళ్ళు ఎక్కడ ఏంటని చూస్తే దాంట్లోనే అలా కంటెంట్లోనే ఇక్కడే ఉంది క్లియర్గా. అచ్చా ఎఫ్ఎం క్లాతింగ్ బ్రాండ్, ఇది క్లాతింగ్ బ్రాండ్ అంట, stand up comedy youth AI generate అని ఉంది. ఓహో, నాకు అప్పటికి ఇక మీలాంటి మిత్రులను అడిగితే ఇది ఏఐతో కంటెంట్ తయారు చేశారు, ఇది డబ్బింగ్ చేయించారని చెప్పేసి ఇవన్నీ నేను ఈ ఫోటోలు తీసుకుంటాం. ప్లస్ దీని మీద అన్నీ చూశాను. చూసిన తర్వాత ఇది ఇక్కడే కొన్ని కొన్ని వీడియోలు ఏంటంటే మరీ ఘోరంగా ఏంటంటే మోడెస్ట్ ఆఫ్ ఉమెన్, ఒక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడటం. ఒక సందర్భంలో ఏంటంటే ఫస్ట్ నైట్ కాదురా, ఫస్ట్ నైట్ అనద్దురా అని చెప్పి అంటాం. అంటే ఒక భారతీయ సంస్కృతి, ఒక పెళ్ళి అనేది గొప్ప సంస్కృతి. తర్వాత నెక్స్ట్ శోభనం అని ఇంకేదో దానికి ఉంటాయి పేర్లు, అవన్నీ ఉంటాయి రకరకాలుగా. మన పెద్దలు ఏంటంటే అదొక సృష్టి కార్యం. పెళ్ళి తర్వాత జరిగేది సృష్టి కార్యం కదండి. దాన్ని పవిత్రంగా చూస్తారు పెద్దలు, ముహూర్తాలని అవి అని ఇవి అని ఒక చక్కటి సృష్టి కార్యం. అలాంటి దాన్ని చివరికి ఫస్ట్ నైట్ అనుకుంటారా బాబు, శోభనం అనంటారా బాబు, ఇలాగ దాన్ని అట్లా అంటే ఆ విధంగా మాట్లాడటం. అలాగే లేదంటే ఇంకో రకంగా మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నప్పుడు హారన్ కొడతాడని చెప్పడం, అంటే ద్వంద్వార్థాలతో మరి ఎలా ఉందంటే కుళ్ళు కామెడీ ఒక రకంగా అది ఘోరంగా అనిపిస్తుంది చూసిన వీడియో.
అంటే స్టాండప్ కామెడీ కాస్త అది అడల్ట్ కంటెంట్గా మారిపోయిందంటారా?
శృంగార ఇప్పుడు పూర్వం రోజుల్లో శృంగార నైషధం, కాశీఖండం, శ్రీనాథులు వారు ఉన్నారు. ఆయన కూడా ఆ రోజుల్లో శృంగారాన్ని గురించి చాలా చెప్పారు, కాదని అనట్లేదు. చక్కటి పద్యాలు ఉన్నాయి శృంగారం మీద ఉంది. ఇప్పుడు నవరసాల శృంగార రసం కూడా ఒకటే. శృంగారం వేరు, బూతు వేరు. ఇప్పుడు ఇది ఏమైందంటే బూతు కూడా కాదు, పరమభూత అయింది. అంటే ఇప్పుడు ఎలా ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా మాట్లాడటం. ఇప్పుడు ఏంటి మీ ఏజ్ ఎంత అంటే ఆధార్ కార్డు చూపించాడు అని చెప్పడం. దాంట్లోనే ఈ కంటెంట్ ఎలా ఉందంటే వల్గారిటీ వచ్చేసింది చివరికి. ఆ వల్గర్ మాటలు, వల్గరు అవి ఏంటంటే ఒక రకంగా అంటే అవి ఒక నీచంగా ఉంటాయి ఆ మాటలు. అంత దిగజారుడు మాటల వల్ల అది చూసేది చిన్నపిల్లలు ఉండొచ్చు. ఇప్పుడు ఈ రోజుల్లో ఫోన్ అనేది అందరికీ వచ్చేసింది. ఫోన్ అనేది ఇప్పుడు ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందరికీ ఆటోమేటిక్గా ఫోన్ అనేది అలవాటు అయిపోయింది. సో మీరు చూస్తూనే ఉన్నారు, రోజు రోజుకి చిన్న పిల్లలు తల్లిని చంపుతున్నారు, చూస్తున్నారు కదా మీరు. మైనర్ బాలిక తల్లిని చంపింది, మైనర్ బాలులు ఒక అమ్మాయిని రేప్ చేసి చంపుతున్నారు, ఒక అబ్బాయిని అత్త మామ కలిపి అత్త భార్య కలిపి చంపుతున్నారు. చివరికి ఈ యొక్క కంటెంట్ ఏమవుతుందంటే హత్యా రాజకీయాలకి, హత్యలకి జరుగుతూ ఉంది. ఈ హత్యలు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పలేం. ఇంట్లో ఎంత ఘోరం, రోజుకి ఎన్ని చూస్తాం మనం, మీరు చూడండి ఎన్ని చూస్తున్నారు. మైనర్ బాలికల పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, మైనర్స్ పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఫ్యామిలీలో అసలే ఇప్పుడు మన దేశంలో మంచి పేరు ఉంది. నిజంగా చెప్పాలంటే వెస్ట్రన్ కంట్రీస్ అంతా భారతదేశ కల్చర్ని అడాప్ట్ చేసుకొని హరే రామ హరే కృష్ణ, ఇస్కాన్ కానీ ఇంకా రకరకాల దాంట్లో హిందుత్వం పెరుగుతూ ఉంది. మనం చూశారు కదా, మనం కాశీలో జరిగిన కుంభమేళాకి ఎంతమంది వచ్చారు. అలాంటి సిచ్యువేషను, అలాంటి వాళ్ళు గొప్ప పేరున్నప్పుడు చివరికి ఇది ఏమవుతుంది, ఆ యొక్క కంటెంట్ వల్ల ప్రజలకి అంటే ఒక చదువుకునే వ్యక్తి పిల్లగాడు చూశాడు అనుకోండి, వాడికి డ్రైవింగ్ లైఫ్లో హారన్ కొట్టడం ఏంటండి, శోభనం గురించి మాట్లాడడం, ఫస్ట్ నైట్ ఏంటండి, ఇట్లా ఇట్లా చూస్తే వాడికి రకరకాల ఆలోచనలు వస్తాయి. అది చివరికి ఎక్కడ దారి తీస్తుంది? సమాజం మంచిగా వెళ్ళాలంటే మంచి సహజమైన ఆనందకరమైన ఆరోగ్యకరమైన వాతావరణాలు ఉండాలి. అనారోగ్యకరమైన వాతావరణాలు లేకుండా పిచ్చి పిచ్చిగా ఉండి ఇలా చేస్తే ఏమవుతుంది? మీరు చెప్పండి కృష్ణ. చిన్నప్పుడు మనకి 10thలో ఇంటర్మీడియట్ దాకా కూడా మనకు సెక్స్ గురించి తెలిసేది.
ఇప్పుడు ఈ అచ్చా ఎఫ్ఎం చేస్తున్నటువంటి ఈ బూత్ కంటెంట్, ఈ అడల్ట్ కంటెంట్ ఏదైతే ఉందో అది సమాజం మీద తీవ్ర ప్రభావాన్ని అయితే చూపిస్తుంది కదా. అలాగే మహిళల వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా ఉంది కదా.
అదే కృష్ణ నేను చెప్పేది. ఇక్కడ ఒక మహిళ మోడెస్ట్ ఆఫ్ ఉమెన్ ఏదైతే ఉందో ఆమె ఇప్పుడు ఒక మహిళ అర్ధనగ్నంగా చూపించడం అనేది ఒక బాధ, అది కూడా ఒక బాధ. కాకపోతే ఎక్స్ప్రెషన్స్, మాటలు చెప్పడం కూడా మహిళను అగౌరవపరచడమే కదా. ఇప్పుడు నేను చెప్పేది అదే కదా, మహిళను అగౌరవపరిచినట్టు మాట్లాడటము, వ్యంగ్యంగా మాట్లాడటము, మన యొక్క ఏంటంటే బూతు పదాలు మాట్లాడటము, ఇంకా వెరైటీ వెరైటీగా మాట్లాడటము. చివరికి ముసలి వాళ్ళను కూడా దీనిలో తీసుకొచ్చారు.
వృద్ధులైన తల్లిదండ్రులు కూడా ఏఐలో ఉంది. ఒక వృద్ధురాలు ఏదో మాట్లాడుతుంది, నాకు అదే నా మనవరాలు ఏదో ఓయో ఏదో పదాలు ఏదో అంటుంది, మనకు అది తెలియదు.
ఉమ్.
తర్వాత నా మనవడు పడుకుంటే నేను మౌసు పొదుగులు కదుపుతున్నాను అని అంటుంది. తర్వాత ఇంకొకటి మా తమ్ముడు కొట్టుకొని వచ్చాను, ఇప్పుడు నేను చేయలేనని ఒకటి. ఇవన్నీ తెలిసిపోవట్లేదండి.
ఉమ్.
ఇప్పుడు ఓకే 18 years నిండిన వాళ్ళకి సెక్స్ పరిజ్ఞానం, సెక్స్ జ్ఞానం కావాలి. అది 18+ అనేది కంపల్సరీ రూల్. అది చిన్నపిల్లలు చూస్తారు కదా ఫోన్ ప్రాబ్లము. ఇప్పుడు 10th inter degree చదివే పిల్లలు ఎంత వయసు వాళ్ళకి ఏం తెలుసు దీని గురించి?
ఉమ్.
ఇప్పుడు వాళ్ళందరూ చూస్తారు, రకరకాలు చూస్తారు. పబ్లిక్ ప్లాట్ఫామ్ అంటేనే అన్ని రకాల వాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు చూస్తే తప్పు లేదు అని మన సమాజంలో అనుకున్నా ఇది ఎక్కువ ఎంతమంది మీద ప్రభావం పడుతుంది? ఈరోజు ఎన్ని అక్రమ సంబంధాలు జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో, ఎన్ని జరుగుతూ ఉన్నాయి చెడుగా. అయితే ఏంటి ఇప్పుడు దీనివల్ల అక్రమ సంబంధాలు పెరుగుతాయా లేదా అక్రమ సంబంధాలు ఉంటాయా అంటే అది నేను ఎలా చెప్తాను, చెప్పలేను. కాకపోతే something is better than nothing సమాజంలో.
ఒకటి మీకు వినిపిస్తాను.
చెప్పండి,
శోభనం అనండ్రా ప్లీజ్.
అదే ఇప్పుడు నేను చెప్తున్నా.
అంతేగాని ఫస్ట్ నైట్ అనకండి. ఎవడికి ఫస్ట్ నైట్, ఎక్కడ ఫస్ట్ నైట్? శోభనం అనండ్రా ప్లీజ్.
మా పిల్ల నన్ను అడిగింది మీ.
పేరియట్లో రూమ్ తీసుకుంటానన్నాడు. 5 సెకండ్లలో అయిపోయింది. దానికి 5,000 వేలు ఎందుకు బొక్క? పేరియట్లో నా కోసం 2 చుక్కలు కార్చే వాళ్లే లేరు మామ. I mean కన్నీటి చుక్కలు.
అది
నా కోసం ఇన్ని రోజులు నా బాయ్ ఫ్రెండ్ మంచోడు అనుకున్నా ఫ్రెండ్స్, బట్ రెడ్ హ్యాండెడ్ గా ఇద్దరం సేమ్ ఓయోలో వేరే వాళ్ళతో దొరికిపోయాం. దీనమ్మ జీవితం. తప్పుగా రాసేది పెన్ అయితే చింపేసేది మాత్రం పేపర్ని, ఎందుకంటే కింద ఉంటది కదా అని చులకన చిన్న చూపు.
మీరు చెప్పండి.
సో మొత్తం డబుల్ మీనింగ్ డైలాగులు.
పరమనీత్యమైన డైలాగ్, ద్వంద్వార్థాలు వేరు. నేను అదే శృంగారభరితమైన ద్వంద్వార్థాలు కాకుండా మరీ ఘోరం కదండి ఇవి.
ఉమ్.
అది నథింగ్ బట్ బూతులే కదా. కాబట్టి ఏంటంటే ఇలాంటి భవిష్యత్తులో రాకూడదు. అలాగే ప్రజలు దీనిపైన ప్రభావం ఉండకూడదు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పటికే యూత్ రకరకాల వేరే వేరే వ్యసనాలకు గురయ్యి, వేరే వేరే ఇబ్బందులకు గురయ్యి యూత్ ఎడిపోతుందో కూడా తెలియట్లేదు.
ఉమ్.
ఇప్పుడు వేరే వేరే దేశాల్లో యూత్ల కంటే మన దేశంలో యూత్ చాలా ఎక్కువ. కాబట్టి వీళ్ళని సక్రమంగా పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, అందరిపైన ఉంది, మనలాంటి సామాజికవేత్తల పైన ఉంది, మీలాంటి జర్నలిస్టుల పైన ఉంది.
ఉమ్.
ఇది కేవలం ఒక్కళ్ళకే బాధ్యత కాదు ఇది.
ఇప్పుడు నల్లకుంట పోలీస్ స్టేషన్లో మీరు అచ్చా ఎఫ్ఎం మీద, ఆ అచ్చా ఎఫ్ఎం నిర్వహిస్తున్న వారి మీద కూడా కేసు నమోదు చేశారు.
అవును అవును, ఇచ్చాను.
ఎటువంటి యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు?
అంటే దానికి సంబంధించి పోలీసు వారు అంటే మాట్లాడిన సీఏ గారితో పొద్దున వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం.
ఉమ్.
మాకు ఎక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు, ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు.
ఉమ్.
దీని మీద ఆయన నెక్స్ట్ ఫర్దర్ అంటే ఇది ఏఐ కాబట్టి మరి సైబర్ క్రైమ్కి వస్తుందా లేదా అనేది మాట్లాడుకొని అది ఎవరికి ఫార్వర్డ్ చేయాలా లేదా ఆయనే సొంతంగా తీసుకుంటారా అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తామండి.
ఉమ్. ఉమ్.
చేసి మీకు త్వరలో నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
అంటే మీరు అసలు కేసు పెట్టడం వెనక ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇటువంటి కంటెంట్ని ఆపాలనా లేకపోతే అసలు ఏంటి?
ఖచ్చితంగా చెప్తున్నా కృష్ణ, మీకు తెలియదు ఏముంది, మన చిరకాల పరిచయంలో ఎంతోమంది కోట్లాది మందికి నేను తెలుసు ఆజాద్ అంటే.
ఉమ్.
విజయవాడ ఎస్ఎఫ్ఐ లీడర్ కానించి ఉద్యమంలోంచి సామాజిక అంశాల పట్ల సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి నేను ఫస్ట్ కాంచి ఉన్నా. ఎప్పుడు కూడా ఏ ఉద్యమం చేసినా లేకపోతే ఎక్కడే చేసినా, మొన్న అఘోరి కేసు మీకు తెలియంది, మీ ఆధ్వర్యంలో నడిచింది మొత్తం. అఘోరి కేసు విషయంలో అందరూ సపోర్ట్, ఇక్కడ ప్రతి జర్నలిస్ట్ మనకు సపోర్ట్ చేశాడు. అందులో నాకేంటి లాభం? సామాజిక అంశమే కదా సార్. విజయవాడ భవానీ ఐలాండ్ చేసాం, దాంట్లో నాకేంటి లాభం? అది సామాజిక అంశమే. భవానీ ఐలాండ్తో పాటు అమ్మవారి నగల కేసులు చేసాము గోల్డ్ సంబంధించి, అది నాకేంటి లాభం? విద్యాబాలన్ డర్టీ పిక్చర్ చేసాం, అప్పుడు కూడా ఆప్షనిటీగా ఉందని చెప్పేసి విద్యాబాలన్ కేసు వేసాను, నాకేంటి లాభం అంటే సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిని నేను, ఒక న్యాయవాదిగా నేను లా చదివింది సామాజిక ప్రజలకు అందించడం కోసం, ఈ సమాజానికి ఏం చేయాలని ఆలోచన కోసం నేను చేశాను. హ్యూమన్ రైట్స్ ఎన్ని కేసులు ఫైల్ చేశాను నేను. సో ఆ విధంగా అంతే తప్ప ఇందులో నాకు వచ్చే లాభం అంటూ ఏం లేదు. ప్లస్ నేను ఎవరి మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఇప్పుడు వాళ్ళ Accha FM వాళ్ళు మార్చుకొని వాళ్ళ తప్పాలు తెలుసుకొని మంచి కంటెంట్ ఇస్తే మాకు ఎవరైనా ఆహ్వానిస్తాం, మీరు ఆహ్వానించరా, నేను ఆహ్వానించనా? మనం చెడుకు వ్యతిరేకమే తప్ప చెడ్డ వాళ్ళకి ఎప్పుడు వ్యతిరేకం కాదు ఆజాద్. చెడుకు మాత్రం వ్యతిరేకం, చెడ్డ వాళ్ళకి ఎప్పుడు వ్యతిరేకం కాదు. చెడ్డ వాళ్ళు మంచిగా మారండి.
అంటే చెడ్డవాళ్లే కదా చెడు చేసేది.
అదే నేను చెప్తున్నాను కృష్ణ. ఇప్పుడు అబ్రహం లింకన్ ఒక మాట అన్నాడంట, నేను గనక ప్రెసిడెంట్ అయితే నా శత్రువులు అందరినీ నిర్మూలిస్తా అన్నాడంట. తర్వాత ఆయన శత్రువు అయ్యాడు, ప్రెసిడెంట్ అయ్యాడు, అందరూ అయిపోయారు. అందరూ అయిన తర్వాత అలా ఇట్లా మీలాంటి పిల్లోడు అడిగాడంట, ఏంటి సార్ శత్రువులు అందరూ నిర్మూలిస్తా అన్నారు, మీ శత్రువులు అందరూ బోలు మంది ఉన్నారు కదా అక్కడ అంటే, ఒరే బాబు ఆ శత్రువులు అంటే శత్రువులు నిర్మూలించా, శత్రువులు ఏం చేశాను నేను ఫ్రెండ్స్గా మార్చా. సో వాళ్ళు శత్రువులు లేరు కదా ఇక్కడ నాకు, so they are become a friends. So నేను చెప్పేది అదే, చెడ్డవాడు చెడ్డవాడికి ఉండాలని రూల్ లేదు కదండి. మంచివాడు చెడ్డగా మారడానికి, చెడ్డవాడు మంచిగా మారే రూల్ ఏమైనా ఉంది ఈ ప్రపంచంలో? అందుకని ఇప్పుడు వాళ్ళు అది బ్యాడ్ అని తెలుసుకొని దాన్ని ఇంకో రకంగా మారిస్తే అంతకన్నా కావాల్సింది ఏముంది?
ఓకే.
ఇప్పుడు చట్టాలు శిక్షలు దేనికి కృష్ణ? దేనికోసం? మార్పు కోసం.
మనిషిలో పరివర్తన కోసం.
ఎస్, నిన్ననే కదా మనకు జరిగింది అంతర్జాతీయ న్యాయ దినోత్సవం జరిగింది. 100 మంది అమాయకులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిందితుడికి శిక్ష పడకూడదు అనేది మా సిద్ధాంతం. సో దాని ప్రకారం పరివర్తన కోసం ఈ ప్రయత్నమే తప్ప వాళ్ళేదో నాశనం అవ్వాలని ఇంకోటి నాశనం నా సిద్ధాంతం అయితే అది కాదు.
ఓకే.
పరివర్తన ఇప్పుడు వాళ్ళు తెలుసుకొని ఒకే కంటెంట్ అన్ని చెప్పి మొత్తం డిలీట్ చేసేసి మంచి కంటెంట్ ఇవ్వండి, మేము కూడా ఆహ్వానిద్దాం, మీరు ఆహ్వానిస్తారు నేను ఆహ్వానిస్తాను, కాదంటారా? అంతే తప్ప వాళ్ళ గురించి మనకేమంత అవసరం ఏముంటుంది చెప్పండి కదా.
ఓకే ఓకే అండి, thank you so much.